నాన్న నేను ఈ అబ్బాయిని ప్రేమిస్తున్నాను ఈ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేయకపోతే నేను చచ్చిపోతాను లేదా నేను ఈ ప్రొఫెషన్ నేర్చుకున్నాను ఈ ప్రొఫెషన్ వద్దంటే నేను చచ్చిపోతాను అది ఇదని చెప్పి సొంతంగా నిర్ణయాలు తీసుకొని తల్లిదండ్రులను బాధ పెట్టే కుమార్తెలు ఈ సమాజంలో ఎంతో మంది ఉన్నారు కదండి అయితే బైబిల్ గ్రంథంలో ఒక చక్కని కుమార్తె కోసం రాయబడి ఉంది నేర్చుకుందామా యొత్త అనే ఒక భక్తుడు ఉన్నాడు ఆయనకి ఒక్కగానొక్క కుమార్తె ఉంది మగ సంతానం గాని ఎవ్వరూ లేరు ఒక గొప్ప రాజు అయితే ఒక రోజు అమ్మో నీళ్ళతో యుద్ధం చేయడానికి వెళ్తాడు అప్పుడు యహోవాకి మొక్కుబడి చేసుకుంటాడు ఒకవేళ అమ్మో నీళ్ళ మీద నాకు విజయం వస్తే మేము మా రాజ్యానికి వెళ్ళేటప్పుడు ఎవరైతే మాకు ముందుగా ఎదురొస్తారో వాళ్ళని మీకు బలిస్తాను ఆ మీకు అర్పించేస్తాను అని చెప్పి మొక్కుకుంటాడు అప్పటి కాలంలో బలిలు ఉండేవి కదా అందుకు అయితే ఈయన అలాగే యుద్ధం చేస్తారు యుద్ధంలో విజయం వస్తుంది ఇంటికి వెళ్తుంటే ఆ విషయం తెలుసుకున్న ప్రజలందరూ ముఖ్యంగా తన కుమార్తె తమ్మురుతోనూ వాయిద్యాలతోనూ నాట్యం ఆడుతూ తండ్రికి ఎదురొస్తుంది అయ్యో నా కుమారి ఎంత పని చేసావమ్మా నేను యుహోవాకి మృక్కుబడి చేసుకున్నాను నా ఎదురుగా ఎవరు వస్తే వాళ్ళనే బలిస్తానని అని చెప్పి అప్పుడు అంటది తండ్రి నీవు యహోవాకి మృక్కుబడి చేసుకుంటేవా అయితే నీ మాట చొప్పునే జరగనిము అని అంటది అంటే తన ప్రాణం పోతుంది అని తనకు తెలిసినా కూడా నువ్వు దేవుడికి మృక్కుబడి చేసుకున్నావు కాబట్టి అది జరిగించు నాన్న అని నాన్న మాటికి విధేయత చూపించింది తన ప్రాణాల సహితం కూడా తను లెక్క చేయకుండా ప్రాణం పోతే పోతుంది నాన్న మాట గెలవాలని తండ్రికి అంత గొప్ప స్థానం ఇచ్చింది అలాంటి కుమార్తెలు ఎక్కడున్నారండి ఈ లోకంలో